Hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాంబిక దేవినండి. సో ఈరోజు వీడియో తీయడానికి గల కారణం మా ఫ్యామిలీ యొక్క లైఫ్ స్టోరీని మీతో పంచుకోవాలని, షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటారా, సరిగ్గా ఇదే 25 ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఏం జరిగింది, అసలుకి ఏమేమి సంఘటనలు ఎదుర్కొన్నాం ఏంటని తెలియచేయాలనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నేను అసలు యూట్యూబ్ ఎందుకు పెట్టాననే రీజన్ కూడా చెప్తాను. యూట్యూబ్ పెట్టడానికి గల కారణం కూడా ఉన్నాయి. సో సరిగ్గా 25 ఇయర్స్ బ్యాక్ వెళ్తే 2000స్లో మా పేరెంట్స్ మ్యారేజ్ అయితే అయ్యింది. సో మా పేరెంట్స్ మ్యారేజ్ అయిన కాడి నుంచి చాలా అంటే చాలానే వచ్చే సమస్యల్ని ఎదుర్కొంటూ, ఒడిదుడుకుల్ని అన్నీ ఎదుర్కొంటూ వస్తున్నారు. ఎవరు ఎన్ని మాటలు అన్నా కానీ వాళ్ళని పట్టించుకోకుండా మా కోసం మేము మంచిగా ఉండి భవిష్యత్తులో బాగుండాలని మా కోసం చాలా సాక్రిఫైసెస్ అనేది అయితే చేసుకున్నారండి. సో మీ అందరికి తెలిసిందే కదండి, మా డాడీకి బై బర్తే మాటలు లేవు, మాటలు రావు కూడా. కానీ మా డాడీ మాటలు రాకపోయినా పని మాత్రం చాలా అంటే చాలా కష్టపడి మాత్రం చేస్తాడు. ఏ పని అనేది లెక్క లేకుండా చేస్తాడు. సో ఇంకా మా డాడీ మా మమ్మీకి మ్యారేజ్ అయింది. అండ్ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళున్న ఇల్లు ఎలా ఉందంటే అది ఎవరు ఉండలేరేమో కూడా. కానీ కింద ఇప్పుడు మేమున్న ఇంటిలో కిచెన్ ఉంది కదా, ఆ కిచెన్లోనే తిండి పడుకోవడం అన్నీ, తిండి పడుకోవడం, పశువులు కూడా చివరికి మాతోనే ఉన్నాయి. ఇంకా మాకు దారి కూడా పశువుల కొట్ట నుంచే ఉండేవి. వర్షం పడినా పశువులు దూడలు అన్నీ మా దగ్గర ఆ చిన్న గదిలోనే ఉండేవాళ్ళం అండి. అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ని ఆ గదిలో నుంచి స్టార్ట్ చేశారు. అండ్ ఆ గదిలో స్టార్ట్ చేసిన దేవుడు అనేవాడు ఉంటాడు కాబట్టి మంచి రోజులే ఇస్తారు. సో కానీ మా డాడీ వాళ్ళ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అండి. 6 అన్నదమ్ముళ్ళు, 2 అక్కలు. కానీ అందులో మా డాడీయే 8వ ఆయన, చివరి ఆయన అందరు. ఇంకా మా అమ్మ నాన్న అన్నయ్య నేను మొత్తం నలుగురము 10 ఏళ్ళు ఆ చిన్న గదిలోనే పశువులతో జీవనం సాగించామండి. అది చెప్పలేని బాధ. నాకు ఇంకా ఇప్పటికీ గుర్తుంది. చిన్న దూడని పక్కన పెట్టుకొని పనుకున్నాను నేను. అది నా దగ్గరకు వచ్చి పనుకుంది. ఆ వర్షాలు పడతా ఉండడం వల్ల అదేమో అప్పుడే పుట్టిన పిల్ల, దాన్ని అట్లా ఉంచలేము కాబట్టి మా దగ్గరే పనుకోబెట్టుకున్నాం. ఇంకా పనుకోవడానికి ప్లేస్ కూడా లేదు. కానీ ఎట్లా కూడా పశువులు కూడా అవి కూడా ప్రాణాలతోనే కదండి. సో అందుకనే పశువులు కూడా మా దగ్గర పెట్టుకొని పనుకొని జీవనం సాగించాం. ఇంకా అమ్మ నాన్న ఇద్దరు కలిసి పొలం పనులు, కూలి పనులు, ఏ పని అంటే ఆ పని చేసేవాళ్ళు. ఇటు పక్క పశువులను చూసుకుంటూ మమ్మల్ని, మేము ఇంత ఇంత పిల్లలు మేము అప్పుడు మమ్మల్ని చూసుకోవాలా, పశువులను చూసుకోవాలి, ఇలా పొలం పనులు చూసుకోవాలా. సో ఇలా అన్నీ చేసుకుంటా ఉన్నారు. అండ్ మా డాడీకి ఈ అన్నీ తెలియవండి. ఆయనకి ఏం తెలిసిందంటే ఓన్లీ వెళ్ళాము, కష్టపడిన సొమ్మే ఆయన స్వీకరిస్తాడండి. ఎవరిది ఒక్కరి దగ్గర నాకు కావాలని చెయ్యి చాచడు. ఆయన కష్టపడిన సొమ్మే ఆయన స్వీకరిస్తాడు. కష్టపడడం తెలుసు, సంపాదించి తీసుకురావడమే తెలుసు. మిగతా ఇంట్లో ఇంకా లోకంలో ఏం జరుగుతుంది, ఎట్లా ఉంటున్నారు, ఏమని అన్నీ కూడా తెలియదు. మా అమ్మ ఒక్కతే ఆయన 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 పనిగా ఆయనకు తెలియదు కాబట్టి ఆయన సంపాదించి తీసుకొస్తున్నాడు. కానీ మా అమ్మ ఒక్కతే ఇవన్నీ బరువు బాధ్యతలన్నీ మా అమ్మ మీదే ఉన్నాయి. ఇప్పుడు ఎలా చెయ్యాలి, ఇంటిని ఎలా నడపాలనేది. మేమేమో చిన్న చిన్న పిల్లల, ఊహ కూడా రాని వయసు వాళ్ళం మేమైతే. ఇంకా ఇంకా అమ్మ ఇవన్నీ నాన్నని నాన్న ఒక పక్క నాన్నని చూసుకుంటూ, మమ్మల్ని చూసుకుంటూ, పశువుని చూసుకుంటూ, పొలం పనులకి వెళ్ళి చేసుకుంటూ, ఒకానొక టైంలో ఏమైందంటే వర్షాలు పడితే తినడానికి తిండి కూడా ఉండేది కాదండి. ఎందుకంటే ఆ టైంలో గ్యాస్ పొయ్యిలు లేవు, కట్టెలు పొయ్యి, పుల్లలు తడిచిపోయాయి, తినడానికి తిండి లేక మా అమ్మ మా నాన్న వాళ్ళిద్దరు పస్తులున్నా మా ఇద్దరికి, మా అన్నయ్యకి నాకు ఇద్దరికి తిండి పెట్టారు కడుపు నిండా. అది మేము మర్చిపోలేము అసలు. ఆ 10 ఏళ్ళు ఆ గదిలో ఉన్న సంఘటనలన్నీ ఎట్లా అంటే అట్లా చాలా అంటే చాలా ఎదుర్కొన్నాము. అండ్ ఇంకా మా అమ్మ నన్ను మా అన్నయ్యని, మా ఊర్లో సరిగ్గా గవర్నమెంట్ స్కూల్ అయితే లేదండి, ఇంకా ఉన్నదల్లా ప్రైవేట్ స్కూలే. కానీ మా అమ్మ ఆడపిల్ల మగపిల్లాడు వేరు వేరు అని చూడకుండా సమానంగానే చూడాలని ఇద్దరిని ప్రైవేట్ స్కూల్లో వేసింది. ఇక్కడ ఏమైందంటే చాలా మంది అమ్మతో అన్నారు, ఎందుకమ్మా ఆడపిల్లని ప్రైవేట్ స్కూల్లో చదివించేది, గవర్నమెంట్ స్కూల్లో వేస్తే అయిపోద్ది కదా, అది చేసిద్దా జాబ్ చేసిద్దా, పెళ్లి చేస్తే సరిపోద్ది కదా అన్నారు. కానీ మా అమ్మ అదేమి లెక్కించకుండా మా భవిష్యత్తు బాగుండాలి, పిల్లలు బాగుంటారు, మాకు ఆ చదువు అనేది లేవడం వల్లే కదా మేము ఇలా చేసుకోవాల్సి వస్తుంది అని అనడం వల్ల మా అమ్మ మా భవిష్యత్తు కోసం ఆలోచించి చదువు స్కూల్లో జాయిన్ చేయించింది. దానికి తగ్గ ఫీజులు, బట్టలు అన్నీ ఇంక చెప్పేదండి అన్నీ మా అమ్మ మీద ఇంక బరువు బాధ్యతలు అన్నీ. మా డాడీకి ఓన్లీ సంపాదించి తీసుకురావడమే తెలుసు. సో ఇంక మా అమ్మ అవన్నీ పట్టించుకుంటూ, జనాలు అనేక రకాల మాటలు, ఎగతాళి అన్నీ ఏదైనా అన్నీ మా అమ్మ అవన్నీ పట్టించుకోవాలి. ఎందుకంటే మనం న్యాయంగా, ధర్మంగా, నిజాయితీగా మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తే ఆ దేవుడి సహాయం కూడా ఎల్లవెల్ల మనకు ఉండిద్దని మాకు చాలా సిచ్యువేషన్స్ ఎదురైనాయి. ఆ సిచ్యువేషన్స్లో మాకు ప్రత్యక్షంగా అర్థమైంది దేవుడు ఉన్నాడు. ఇంకా అక్కడైతే మేము చాలా అంటే చాలా సమస్యలు పెద్ద పెద్దవి కూడా ఎదుర్కొన్నాము. ఎందుకు ఇలా అవుతుంది ఏందా అని కారణం కనుక్కొని సిద్ధాంతులు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా సిద్ధాంతులు, వాళ్ళని వెళ్ళి కనుక్కుంటే మీరు ఆ గదిలో ఒక్క నిమిషం కూడా ఉండకూడదమ్మా, అది పెద్దవాళ్ళు ఉండాల్సిన గది, చిన్నవాళ్ళు ఉండాల్సిన గది కాదు, అందుకే మీకు ఇలా ఎదుర్కొంటున్నారు అని అన్నారు. వెంటనే ఖాళీ చేసేయమన్నారండి ఆ గదిని. ఇంకా మాకేం చేయాలో అర్థం కాక మేము ఇప్పుడు ప్రెసెంట్ మా రేకులు కట్టుకున్నాం కదా, ఆ రేకులు పసులు కొట్టవండి. ఇంకా ఆ టైంలో మా తాతగారు ఏమన్నారంటే, రాస్తాను తీసుకుంటారా అంటే, ఇంకా అప్పటికి మా చేతిలో అంటే అమ్మ వాళ్ళ చేతిలో డబ్బులు సరిగ్గా లేవు, దాన్ని రిజిస్టర్ చేపియాలని డబ్బులు కావాలి, కానీ ఆ డబ్బులు లేవు, ఏం చేయాలి అని ఇంకా మా అమ్మ మళ్ళీ పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు కాబట్టి ఇంక మా కోసం ఆలోచించి మళ్ళీ ఇక్కడ ఎలా వీళ్ళు ఇబ్బంది పడతారు పిల్లలు అని చెప్పి మా అమ్మ ఎలాగో పట్టుదల సంకల్పించుకొని ప్రయత్నం చేసి దేవుడి సహకారం ఉండడం వల్ల అది ఎట్లాగోట వచ్చిందండి మాకు. ఇంకా ఆ వచ్చిన దాంతో అక్కడ రేకులు ఇల్లు వేసుకోవడానికి కూడా ఎదుర్కొన్నామండి. కొన్ని అంటే 2-3 సంఘటనలు ఎదురయ్యాయి. ఏంటంటే ఇల్లే అన్ని ఇటుకరాలు కంకర్లు అన్ని తెప్పించుకున్నాం. అవి కూడా మేము ఏమి డబ్బులుండి కాదండి, కొంచెం అప్పు తెచ్చే, మీకు చెప్పేస్తున్నాం ఫ్రాంక్ చెప్పేయాలి కాబట్టి అప్పు తెచ్చే వేపించేసుకున్నాం. అప్పు తెచ్చే ఇల్లు, ఇటుకలు, ఇసుక, కంకర, సిమెంట్ అన్ని తెప్పించేసుకున్నాం. ఆ క్షణం ఏమైందంటే మా తాతగారికి సీరియస్ అయిందండి బాగా. తాతగారికి ఎందుకు సీరియస్ అయిందంటే ఆయన 90 ఏళ్ళ మనిషేనండి. సో ఇంకా 90 ఏళ్ళ మనిషికి కొంచెం అనారోగ్యాల కారణాల వల్ల ఆయనకి సీరియస్ అయింది బాగా. ఆ టైంలో మేము ఏం చేసాం, ఇల్లు అవన్నీ తెచ్చుకున్నాం, ఇసుకలు అన్నీ తెచ్చుకున్నాం, అప్పు చేసి తెచ్చుకున్నాము. ఏం చేయాలి ఈ టైం తాతయ్య సీరియస్ అయింది, ఇంకా అమ్మ బాధపడుతుంది, ఏం చేయాలి అని అప్పు తీసుకొచ్చాం కదా. ఎందుకంటే మనం ఇప్పుడు తాతగారికి ఏదన్నా జరిగితే 1 ఇయర్ దాకా ఇల్లు కట్టకూడదు, ఇంకా ఇటు అప్పు తీసుకొచ్చాం కాబట్టి వడ్డీలు పెరిగిపోతా ఉంటాయి. సో దానివల్ల అమ్మ బాధపడి ఇంకా ఏం చేయలేక ఇంకా మన ఊర్లో శివాలయం ఉంది కదా, దేవాలయం, ఆ శివాలయంకి వెళ్తే అక్కడ కూర్చొని స్వామివారితో చెప్పుకొని బాధపడుతూ ఉంటే అక్కడున్న అయ్యవారు ఏందమ్మా బాధపడుతున్నావు అంటే, ఇలాగా మా మామగారికి బాగాలేదండి, సీరియస్ అయింది, ఈ టైం ఇల్లు వేసుకుంటున్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే, దైవం మానవ రూపం అంటారు కదా, ఆ శివయ్య చెప్పించాడేమో అయ్యవారి నోటి నుంచి, మీరు ఇంట్లోకి వెళ్ళినాకే ఆయన కాలం చెందుతాడమ్మా అని అన్నారు. సో ఇంకా అమ్మ ఆయన చెప్పిన మాటకి కొంచెం ఉత్సాహం తెచ్చుకొని వెళ్ళింది. అట్లానే మేము ఇళ్ళలోకి మొత్తం మేము అవలం మామూలుగా కట్టేసుకున్నాము, మెయిన్ మెయిన్ అన్ని కట్టేసుకున్నాము. ఇంకా ఇళ్ళల్లోకి వెళ్ళాము. వెళ్ళిన 3 రోజులకి మా తాతగారు కాలం చెందారండి. ఇంకా అక్కడే తెలుస్తుంది కదా దేవుడు సహాయం చేశాడని మనకు అక్కడ. ఎందుకంటే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, మనం ఎంత ధర్మంగా, న్యాయంగా, నిజాయితీగా ముందుకు వెళ్తా ఉంటే ఏదైనా పని అవపైనా అది ఎంత లేట్ అయినా సరే అది ఎప్పటికైనా జరిగి తీరుతుంది. అది మేము చాలా సందర్భాల్లో చూసాము, ఎక్స్పీరియన్స్ కూడా అయ్యాము. నెక్స్ట్ ఏం జరిగిందంటే అమ్మకేమో టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది బాగా, పస్కర్లు అయినాయి అన్నారు. అదేమో ఇంకా ఏం చేయాలో అర్థం కాలే. మేమేమో పిల్లలం, నాకు 8 ఏళ్ళు 9 ఏళ్ళు ఉంటాయండి ఆ టైంకి, నాకేం చేయాలో తెలీదు. అన్నయ్యకి ఏం చేయాలి, అన్నయ్యకి కూడా అంతే. అన్నయ్య మాక్సిమం 10, నాకన్నా ఒక 10 ఏళ్ళు ఉంటాడు, నేను 9 ఏళ్ళు అయితే అన్నయ్య 10 ఏళ్ళు అలా ఉండిద్ది. ఇంకా ఆ ఇల్లుని ఎట్లా కూడా పూర్తి చేసేసామండి ఫైనల్గా అయితే. సో ఇంక ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నామా అని మీరు అనుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే అసలు యూట్యూబ్ పెట్టుకోవడానికి గల ఇన్కమ్, యూట్యూబ్ పెట్టుకోవడానికి గల కారణం చెప్పా కదండి, ఇన్కమ్ కోసం పెట్టుకున్నామండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఎందుకు పెట్టదలుచుకున్నాను, నాకు ఎప్పటి నుంచో పెట్టాలని ఉంది, బట్ ఇంకా ఇంట్లో పర్మిషన్ ఇచ్చారు, పెట్టేశాను. దానికి గల కారణాలు కూడా చాలా జరిగినాయి.
మా అమ్మ పొలం పనులు వెళ్తానే ఉంది. మా అన్న బీటెక్ వచ్చిన కాడ నుంచే పొలం పని మానేసింది. మాకు ఇద్దరికి ఇంకా క్యారేజీలకి వాటికి చాలా లేట్ అయిపోతుంది, కుదరట్లేదు. వాటర్ పట్టుకోవాలి మధ్యాహ్నం పూట, ఏ టైంకి వస్తే తెలియదు కాబట్టి ఇంకా మానేసింది. మానేయమంటే ఇంకా మా అమ్మ ఏంటంటే అలవాటైన మనిషి కదా, బయట పని చేయడం, డబ్బులు ఇట్లా పొలంకి వెళ్ళి పని చేయడం అలవాటైపోయి ఇంట్లో ఉండబుద్ధిగా నా వల్ల కావట్లేదు వెళ్తా అంటే ఇంకా మేమే యూట్యూబ్ ఇంట్లోనే వంట చేసేది కాబట్టి ఇంట్లో వీడియోస్ మనం బయటికి వెళ్ళి పెడితే యూట్యూబ్ అనేది ఉంది కదమ్మా, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ కూడా వచ్చిద్ది, మంచిగా చేసుకోవచ్చు అని ఉంది. సో ఇదంతా యూట్యూబ్ ఇన్కమ్ కూడా దేనికంటే ఎవరికైనా సొంత ఇంటి కల ఉండిద్ది కదండి. ఆ ఇంట్లో కూడా ఇరుకైపోయింది. రేకులు అయినా మేము ఇంక పెద్ద పెద్ద వాళ్ళం అయ్యాము, కొనుక్కోవడానికి ఇచ్చారు బాగానే ఉంది. కొన్ని మేము పెద్ద అయ్యే కొందికి అది కూడా ఇరుకవుతా వచ్చేసింది. సో ఇరుకైపోవడం వల్ల ఇంకా ఫైనల్గా అయితే ఇంకా రెంట్ అద్దింటికి వచ్చేసామండి. కానీ అద్దింటికి వచ్చినా కానీ మా అమ్మ మా నాన్న వాళ్ళు అక్కడ ఎన్నో 25 ఏళ్ళు, మా డాడీ చిన్నప్పటి నుంచి అక్కడే సొంత వీధి సొంత ఇల్లు వదిలేసి అద్దింటికి రావాలంటే చాలా కష్టం కదండి. ఇంటికి అలా అనేదేమో అలానే అయిపోయింది. ఇప్పుడు మేము చదువుకున్నాము, జాబ్ ప్రయత్నాలు అనేది మేము చేస్తున్నాం. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో జాబ్స్ అనేవి ఎవరికి సరిగ్గా లేవండి. మనం ఎంత ట్రై చేస్తున్నా అవి రావట్లేదు. ఇంకా మేము ఏం చేయాలో అర్థం కాక ఇలాగా యూట్యూబ్గా పెట్టుకుంటే ఒక మీ సపోర్ట్తో, మీరిచ్చే సపోర్ట్తో వచ్చే ఇన్కమ్ కదండి. ఆ ఇన్కమ్తో మేము ప్రయత్నం చేస్తున్న జాబ్స్తో, ఆ జాబ్తో వచ్చిన శాలరీస్తో మేము వీళ్ళ అమ్మ నాన్న అనుకున్న కళ, సొంతింటి కళ అనేది అది మా అన్నయ్య నేను నెరవేర్చాలనుకుంటున్నాం. సో కొంచెం మీ సపోర్ట్ అనేది మాకుంటే ఈ ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. ఒక లైక్ కదా, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి మంచి కంటెంట్లు మంచి మంచిగా ప్రయత్నం చేస్తూ ఉంటామండి. ఎట్లాంటి కంటెంట్ ఇస్తే ఎట్లా తీర్చుకుంటారు, ఎట్లా బాగుండిద్ది అన్నీ ఆలోచించుకొని ప్రయత్నాలను చేస్తూ ఉంటున్నాం. అది కాక నాకు ఇక్కడ ఏమైందంటే ఒకటే ఫోన్ అయింది. ఒకటే ఫోన్తో వీడియో తీయడం, ఎడిటింగ్లు అన్నీ చేయడం, ఆ థంబ్నైల్స్ అవన్నీ చేసుకోవడం, అండ్ ఉండే కొంది ఉండే కొంది వీడియో క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. నా ఫోన్ ఉన్నా కానీ ఏం ప్రయోజనం లేదండి, ఆ ఫోన్ కెమెరా అనేది సరిగ్గా పనిచేయదు. ఇంకా అది అన్నయ్య ఆ ఫోన్ చూసుకోవడం వల్ల వీడియో క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. ఇది మా ఫ్యామిలీ స్టోరీ. మా ఫ్యామిలీ స్టోరీ అంటే ఇప్పుడు నేను చెప్పిందే కాదండి, ఇంకా దాంట్లో చాలా లోతుగా చాలా అంటే చాలా ఉన్నాయండి. చాలా స్ట్రగుల్స్ మేము ఎదిగే కొందికి మేము చూస్తున్నాం. కొంతమంది ఏమో అనే మాటలు ఉంటాయి, ఎగతాళి ఎగ్గానాలు అన్నీ చేశారండి. సో ఇంకా లేదు వాళ్ళ మాటలు పట్టించుకుంటే మనం ఏడే ఆగిపోతాం, ముందుకు నడవం అని తెలిసి ఇంకా అట్లాంటి వాళ్ళని పట్టించుకోకుండా పక్కన పడేసేసి మంచిగా ఎదుగుతూ ఎన్నో సమస్యలు వచ్చినా మా అమ్మ నాన్న ఇద్దరు, మా నాన్న మీన్స్ మా నాన్న కొంచెమే తెలుసు, అంత తెలియదు అసలుకి. మా అమ్మే అన్ని చూసుకోవడం కూడా చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా బరువు బాధ్యతలు, ఇంట్లో సంపాదన, నాన్న తెచ్చిచ్చిన డబ్బును కూడా మా అమ్మ ఎప్పుడు వృధా అనేది చెయ్యకుండా ఆమె బట్ట కానీ తిండి కానీ మా నాన్న మా అమ్మ ఇద్దరు ఏమి కొనుక్కోలేదండి. ఏదన్నా నచ్చినా కానీ కొనుక్కోకుండా పిల్లలకి ఇది వచ్చిద్దేమో, పిల్లలకి ఉపయోగపడిద్దేమో, పిల్లలకి పిల్లలకి అని ఆలోచించి వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా త్యాగం చేస్తారు. మేము ఇప్పటికీ వచ్చినా కానీ ఇంత పెద్దయినా కానీ వాళ్ళు ఇప్పటికీ ఆలోచిస్తారు, ఇంకా మేమేం చేసామంటే ఇన్నాళ్ళు చేసింది చాలు, ఇంకా నచ్చిన పండు నచ్చిన తిండి తినండి, మా కోసం ఇంత ఇంకా ఆపేసేయండి, మీ హెల్త్ అవన్నీ చూసుకోండి అని చెప్పాము. ఇంకా సో మీ సపోర్ట్ ఇచ్చేసేస్తారు కదా, మీ సపోర్ట్ ఇస్తారని, మీ ఎంకరేజ్మెంట్ మీ సపోర్ట్ ఉండిద్దని నేను భావిస్తున్నాను. అండ్ మీరు చాలా ఎనర్జెటిక్గా కూడా పర్ఫార్మెన్స్ చేస్తాను. అండ్ ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీకు ఒకవేళ ఇంకా మా ఫ్యామిలీ లైఫ్ స్టోరీ ఇంకా డీప్గా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి. ఇప్పుడు ఈ పెట్టిన వీడియో ద్వారా వచ్చిన వ్యూస్తో లెక్కించే నేను ఫ్యామిలీ స్టోరీ డీప్గా చెప్తాను, ఏమేమి ఫేసెస్ చేసాము అనేది. అందుకే యూట్యూబ్లో ఒక్కోసారి మనం వీడియోస్ చేస్తున్న మీ వీడియోస్ ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు బ్లర్గా వస్తుంది, అది మేము రెక్టిఫై చేసుకుంటామండి. అండ్ మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మాకు ఫ్యూచర్లో ఇంకా ఇంకా సపోర్ట్ ఇస్తూ ఉంటాయి. ఇప్పటి నుంచి వచ్చే ఇన్కమ్తో మా ఇంటి సొంత ఇంటి కళ అనేది నెరవేర్చుకుంటాం. కొంచెం మీ సపోర్ట్ అనేది చాలా అంటే చాలా కావాలండి. ఏ పని చేసినా ఆ వృత్తిని దేవుడితో సమానం అంటారు కదా, ఇప్పుడు మేము చేస్తున్న ఈ వృత్తి కూడా దైవంతో సమానం. సో మా సబ్స్క్రైబర్లు మీరు కూడా మాకు దైవంతోనే సమానం అండి. సో ఇందులో కూడా మనకి దీంట్లో కూడా పాజిటివిటీ నెగిటివిటీ ఇచ్చే వాళ్ళు ఉంటారు. కానీ నెగిటివ్ అనేది మేము మా ఇంట్లో మా అమ్మనే మేము ఇన్స్పిరేషన్ తీసుకుంటాం. నెగిటివ్ పీపుల్స్ని ఇంచు కూడా పట్టించుకోమండి. పాజిటివ్గా మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చక్కగా ఆప్యాయతగా ఉంటామండి. నెగిటివ్ పీపుల్స్ని పక్కన ఇలాగ మొక్కతో సహా తీసేసినట్టుగా ఉంటామండి. ఫ్యూచర్లో కూడా మంచి మంచి కంటెంట్లు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటామండి. మీ సపోర్ట్ ఉంటే మాకు ఇంకా ఇంకా ఎంకరేజ్మెంట్ వచ్చి ఏం చేయాలి ఏం చేయాలని ఇంకా ఆలోచిస్తూ మంచి మంచి కంటెంట్లు ఇస్తాం కదండి. కొంచెం మీ సపోర్ట్ అనేది మాకు ఇచ్చేయండి. అండ్ లైక్ చేసేసేయండి, షేర్ చేసేసేయండి, పెట్టిన ప్రతి వీడియో కమెంట్ కూడా చేయండి. కమెంట్ చేస్తేనే కదా తెలిసేది మీకు ఎట్లా నచ్చిందో లేదో అనేది. సో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ కొంతమంది కమెంట్ చేయడం తెలియదు కదా, కింద కమెంట్ అని బాక్స్ కనబడిద్ది, అందులో కమెంట్ చేయండి. లైక్ అంటే థమ్స్అప్ లా ఉండిద్ది, థమ్స్అప్ బాటిల్ లాగా లైక్, అది లైక్ చేయండి. ఇట్లా ఉన్నది, ఇట్లా ఉన్నది కాదు, ఇట్లా.